ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట, ఎక్కడో కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ. ఎక్కడ అసలు ఈ రెండు జిల్లాలకు నియోజకవర్గాలకు సంబంధం లేదు. కానీ ఒక చోట విధి కలిపింది, కలిసేలా చేసింది. ఆ వివరాల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం రాజకీయాల్లో పెను సంచలనాలు జరిగిన సంవత్సరం అంటారు రాజకీయ విశ్లేషకులు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భూమా శేఖర్ రెడ్డి హఠాత్తుగా గుండెపోటు వచ్చి మరణించడంతో ఇక ఆయన తమ్ముడు Bhuma Nagi Reddy ఎమ్మెల్యే అయ్యారు. అసలు భూమా నామినేషన్ వేయకూడదు అనేలా జరిగింది అప్పుడు ఫ్యాక్షనిజం. కానీ భూమా తన అనుచరులతో ప్రత్యర్థులను ఎదిరించి రెండు గంటల ముందు నామినేషన్ వేశారు. అది రాయలసీమలో మర్చిపోలేని టైం. అది భూమా టైమింగ్ అంటారు కూడా ఆయన ప్రత్యర్థులు. ఇక అక్కడి నుంచి భూమా వెనుతిరిగి రాజకీయాల్లో చూసుకోలేదు. టీడీపీతో మొదలైన ఆయన ప్రస్థానం టీడీపీలోనే అస్తమించింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరో కీలక నాయకుడు, గోదావరి జిల్లా వ్యక్తి జ్యోతుల నెహ్రూ రాజకీయ ప్రస్థానం కూడా అప్పుడే మొదలైంది. తర్వాత ఇద్దరు దారులు వేరై చిరంజీవిపై ఉన్న నమ్మకంతో పీఆర్పీలో చేరారు. భూమా నంద్యాల ఎంపీగా పోటీ చేసి తన మిత్రుడు సుబ్బారెడ్డిని ఎమ్మెల్యేగా నిలబెట్టారు. ఇక జ్యోతుల కూడా జగ్గంపేట ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కానీ విధి వీరిద్దరిని వెక్కిరించింది. ఇద్దరూ ఓటమి పాలయ్యారు పీఆర్పీలో. తర్వాత మళ్లీ యాదృచ్ఛికంగా కాంగ్రెస్ గూటికి చిరు వెళ్ళాక జగన్ చెంతకు భూమా, కాంగ్రెస్ పార్టీ దగ్గరికి జ్యోతుల వెళ్లారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో జ్యోతుల జగన్ దగ్గరకు వచ్చారు. వైసీపీలో చేరిన Bhuma Nagi Reddy, జ్యోతుల రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక జగన్ ఎంతో నమ్మకంతో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ముందు భూమాకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఆయన టీడీపీకి వెళ్ళాక ఆ పదవిని జ్యోతుల నెహ్రూకి ఇచ్చారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వీరిద్దరిపై ఎన్నో ఆశలు కూడా పెట్టుకున్నారు. కానీ జ్యోతులు కూడా జగన్కు హ్యాండ్ ఇచ్చి టీడీపీలోకి వెళ్ళిపోయారు. ఇరువురు ఒకే సమయంలో సభల్లో రాజకీయ అరంగేట్రం చేశారు. కానీ ఇరువురు మంత్రులు కాలేదు. వీరి చిరకాల కోరిక మంత్రి పదవి. అదే యాదృచ్ఛిక స్నేహం అంటే. నిజంగా భూమాకు ఏవి బెస్ట్ ఫ్రెండ్. కానీ రాజకీయాల్లో వారు ఇది మాత్రం గమనించలేదు. లేకపోతే నిజంగా బెస్ట్ ఫ్రెండ్స్ అవుదురేమో అనే నమ్మకం కూడా కలిగిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.